దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయ మూడో అధ్యాయము దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదిహేడో వచనం. దానియేలు గ్రంథం మూడో అధ్యాయము పదిహేడో వచనం. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. చాలు, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపాసత్య సంపన్నుడు మా దేవ, మీ పరిశుద్ధమైన మీ నామానికి స్తుతులు స్తోత్రములు. ఇదిగో మా దేవా, నీ ఆలయంలో సీయోనులో మీ సన్నిధిని దేవా, ఈ రాత్రికాల సమయంలో మీరు ఇచ్చిన కృపకై మీకు వందనాలు. ఆయన ప్రార్థించిన వారందరి ఎడల కృప చూపుటకు శక్తిమంతుడై ఉన్నాడని మీ వాక్యం సెలవిస్తుంది కనుక బలహీనుడమైన మేము మీ శక్తిని ఆశ్రయిస్తున్నాం. మేము సేవించడానికి సన్నిధికి వచ్చిన మా ఎడల మీ బలమైన కార్యాలు, మీ అద్భుత కార్యాలు మా జీవితంలో మీరు జరిగించుకుందరుగాక. చదవబడిన లేఖన వాక్యం దీవించి మాతో మాతో మాట్లాడుతూ రమ్మని మీ పరిశుద్ధాత్మ నడిపింపు సహాయం దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవునికి స్తోత్రం. చదవబడినటువంటి మాట దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చదివినప్పుడు, మేము సేవించుచున్న దేవుడు. ఇక్కడ ముగ్గురు ప్రాముఖ్యంగా మనకి ముగ్గురు దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి వారు కనబడుతూ ఉంటారు. ముగ్గురు భయభక్తులు కలిగినటువంటి వారి యొక్క జీవితాన్ని ఈ దానియేలు గ్రంథంలో విశేషపరచటానికి దేవుడు చాలా సంతోషపడుతున్నాడు. ఈ దానియేలు గ్రంథం మొత్తం చదివితే దానియేలు జీవిత చరిత్ర మనకి ప్రాముఖ్యంగా కనపడాలి. ఎందుకంటే ప్రవక్తల గ్రంథాలలో వారి పేరు మీద రాయబడినటువంటి గ్రంథాలు, అధ్యాయాలు వారిని హైలైట్ చేస్తూ ఎక్కువగా వారిలో ఉన్నటువంటి జీవితాన్ని బయటికి తీసుకొని వచ్చి ప్రభావితం చూపించడానికి ఇష్టపడుతుంటుంది బైబిల్. కానీ దానియేలు పేరు మీద రాయబడినటువంటి ఈ గ్రంథంలో అయితే షద్రకు, మేషక్ మేషక్ అబేద్నెగోలు అనే యొక్క ముగ్గురు యొక్క భక్తుల జీవితాలను దేవుడు ఈ గ్రంథం ద్వారా మాట్లాడుతున్నాడు. మేము సేవించుచున్న దేవుడు. వీళ్ళు చెప్తున్నటువంటి మాట ఆ దేశాన్ని పాలిస్తున్నటువంటి రాజు దగ్గర యాక్చువల్గా ఏ దేశానికి నాయకులు ఉంటారో, ఏ దేశానికి రాజులు అయ్యి ఉంటారో, వారి యొక్క అధికారము, వారి యొక్క ప్రభుత్వం కింద సర్వజనులు దానికి లోబడి జీవించాలి. కానీ దేవుణ్ణి సేవిస్తున్నటువంటి జనాంగం, లోకములో అధికారులను ప్రభుత్వాలను అనుసరిస్తున్న జనాంగం మధ్య వ్యత్యాసం ఎలా ఉంటుంది అనేది వీళ్ళ జీవితాలు మనకు చూపిస్తుంది. వీళ్ళంటారు, ఒకానొక సందర్భంలో ఆ రాజు దేవుని మీద ఎంత భయభక్తులు కలిగిన వారై ఉన్నప్పటికీ కూడా, కానీ కొన్ని దినాలు మాత్రం ఏ దేవుణ్ణి సేవించకూడదు, నన్ను మాత్రమే సేవించాలి, ఒక బలమైన శాసనం వచ్చినప్పుడు ఇప్పుడు లోకమంతటా ఎట్టా ఉంటారు, దేవుని యందు భక్తి కలిగిన వారు ఎలా ఉంటారు అనేది ఎడతెగ అర్థమవుతుంది. లోకంలో అనేకమైనటువంటి ప్రజలు కూడా ఆ లోకానికి, ఆ రాజ్యానికి అధికారి అయినటువంటి మాటను, రాజు మాటను తిరస్కరించకుండా ఉండటానికి తీర్మానం చేసుకుంటారు. కానీ దేవుని యందు భక్తి కలిగినటువంటి ప్రజలు దానికి వ్యతిరేకంగా జీవించటం పోనిచ్చి దాన్ని మీరినట్లుగా వాళ్ళు కనపడినప్పుడు ఆ రాజు దగ్గర ఉండి పనిచేసే వాళ్ళు, రాజా, ఈ దేశంలో ఈ రీతిగా నీకు విలువ లేకుండా, నిన్నంటే లెక్క లేకుండా ఉండే జనం ఉన్నారంటే ఎంతమంది ఆ జనం అంటే ఒక ఊరు కాదు, ఒక కుక్కు గుంపు కాదు, ఒక పెద్ద సమాజం అంతకన్నా కాదు, కానీ కేవలం ముగ్గురే. ఈ ముగ్గురు నన్ను విస్మరించడానికి కారణం ఏంటి అంటే, నెబుకద్నెజరు యొక్క రాజ్యం మనం చూస్తే చుట్టుపక్కల బబులోను దేశము, యెరూషలేము, ఇశ్రాయేలు దేశాలు, నలువైపులు అన్ని దేశాలైనా ఆక్రమించేశాడు. ఒక దేశం అంటేనే, ఒక రాజ్యం అంటేనే ఎంతమంది ప్రజలు ఉండొచ్చు? ఒకవేళ తక్కువన్నా కూడా అది కేవలం గ్రామం కాదు, కానీ బహుశా నాకు తెలిసి నెబుకద్నెజరు పాలించే దేశమంతటా ప్రకటించబడింది ఆ యొక్క ప్రకటన. మరి ఎవరు దేవుని ఆజ్ఞ, రాజాజ్ఞని మీరారంటే కేవలం ముగ్గురే. ఆశ్చర్యం అయిపోయింది రాజుకి. దేశాలు కాదు, గ్రామాలు కాదు, పట్టణాలు కాదు, రాష్ట్రాలు కాదు, అన్నీ కూడా నా మాటకి సన్మానించి గౌరవించి నా ఆజ్ఞకు భయపడినట్టుగా నేను చూస్తున్నాను. కానీ వీళ్ళు ముగ్గురు ఎవరు అని వాళ్ళని ఖచ్చితంగా నా సమ్ముఖానికి తీసుకురండి అని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. ఆ ముగ్గురు రాజు సమ్ముఖాన్ని దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత దేవుడు రాజు వాళ్ళ వైపు చూసి, మీ పేరేంటి అని అడిగినప్పుడు వాళ్ళు చెప్తున్నారు, నా పేరు షద్రకు, ఇతని పేరు మేషేకు, అది అతని పేరు అబేద్నెగో. రైట్, మీరెందుకు నా మాట ఆలకించలేదు? మీరు నా మాటను ఎందుకు మీరు తిరస్కరించారు? నా ఆజ్ఞకు అవిధేయులైతే, రాజాజ్ఞను మీరితే కలిగే నష్టం ఏంటో మీకు తెలియదా అంటే, తెలుసునయ్యా అంటారు. ఏంటి ఏంటి ఆ శిక్ష అంటే, మండుచున్న వేడిమి కలిగినటువంటి అగ్నిగుండంలో పడవేయబడాలి. రైట్? మరి తెలిసి కూడా మీరు కేవలం ముగ్గురు, మీ ముగ్గురు మాత్రమే నా మాట అంటే భయపడకుండా ఉండటానికి కారణం ఏంటి అని అంటే, అప్పుడు చెప్తారు ఈ మాట, మేము సేవించుచున్న దేవుడు, ఆమేన్, మేము సేవించుచున్న దేవుడిని బట్టి మేము ధైర్యంగా ఉన్నాం. ఈరోజు భూమి మీద భక్తి కలిగినటువంటి కుటుంబాలు, జీవితాల్లో మనము కూడా ఏ దేవుణ్ణి అయితే మనం సేవిస్తున్నామో, లోకమంతటా కూడా ఏకమైన మనకు వ్యతిరేకత అయినా కూడా మన ఆధ్యాత్మిక జీవితాన్ని పతనం చేసే ప్రయత్నాలు అనేకమైనటువంటి సాతాను విల్లెక్కి పెట్టి మన వైపు చూపించినా కూడా, దేవుణ్ణి సేవిస్తున్నటువంటి షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏ రీతిగా అయితే దేవుని యందు నమ్మకము కలిగి విశ్వాసము కలిగి జీవిస్తున్నారో, మన ఆధ్యాత్మిక జీవితంలో కూడా అలాంటి స్థిరమైన విశ్వాసం కలిగి ఉండాలి. వాళ్ళకి పనిష్మెంట్ తెలుసు. ఆ పనిష్మెంట్ జరిగితే జరిగే పర్యవసనాలు ఎలా ఉంటాయో కూడా వాళ్ళకి తెలుసు. అంటే అగ్నిలో వేస్తే చచ్చిపోతారని తెలుసు. అందుకని మన జీవితంలో కూడా అగ్ని వంటి శ్రమలు కూడా మన జీవితంలో మన ముందున్నా కూడా, మనం సేవిస్తున్న దేవుని పట్ల మనకు ఒక పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం మన జీవితంలో ఉంటే, షద్రకు మేషాకు అబేద్నెగోల జీవితంలో దేవుడు చేసిన ఘనమైన కార్యాలు మన జీవితంలో జరిగించును గాక. ఇంతకు వీళ్ళు ఏం జరిగించారు ఆ కార్యము అని అంటే, రాజు సమ్ముఖం ముందు నిలబడినప్పటికీ కూడా ఇప్పటికైనా సరే నేను మిమ్మల్ని క్షమిస్తాను, మీ మనసు మార్చుకొని, మీ ఆలోచనలు మార్చుకొని, మీ పద్ధతులు మార్చుకొని, మేము ఈ రీతిగా చేయటానికి పొరపాటు అయిపోయిందని ఒప్పుకొని, అదిగో కనపడుతుంది కదా ఆ విగ్రహము, దానికి నమస్కారం చేయమంటాడు. ఇంతవరకు జరిగింది నేను వదిలేస్తాను, మిమ్మల్ని క్షమిస్తాను, ఆ అగ్నిలో నుండి మీ ప్రాణములను కాపాడే శక్తి నాకుంది కనుక మీ పొరపాట్లు ఒప్పుకొని ఆ బొమ్మకు నా ఎదుటనే నమస్కారం కొట్టండి, మిమ్మల్ని క్షేమంగా నేను మీ ఇంటికి పంపిస్తానంటే అప్పుడు చెప్తారు. అప్పుడు ఏం చెప్తున్నారంటే, మేము సేవించున్న దేవుడు ఈ మండుచున్న వేడిమి గల అగ్ని గుండములో నుండి మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. దేవునికి స్తోత్రం. అంత కాన్ఫిడెన్స్గా వాళ్ళు మాట్లాడుతున్నారు. మనకైతే దేవుడి మీద విశ్వాసం ఉంటుంది కానీ కాన్ఫిడెన్స్ ఉండదు. దేవుణ్ణి నమ్ముతాం, కాన్ఫిడెన్స్లో చాలా వీక్గా ఉంటాం. ఈ రోజుల్లో క్రైస్తవులు చాలామంది భక్తిలో నేను గొప్ప అని పోటీ పడడానికి చూపిస్తూ ఉంటారు, కానీ అది పరీక్షించే సమయానికి వచ్చినప్పుడు చాలా బలహీనమైనదిగా కనబడుతుంది. చాలా మాటల్లో ఉన్నటువంటి శక్తి చేతల దగ్గరకు వచ్చేసరికి శక్తి లేని వారుగా క్రైస్తవులు ఉంటున్నారు. కానీ ఒక క్రైస్తవుని యొక్క జీవితం ఎప్పుడు బలమైనదని నిరూపించబడుతుంది అని అంటే పరీక్ష సమయమున. చదువుకునే విద్యార్థి పరీక్షలు రాయకుండా పై చదువుకి ఏమాత్రం వెళ్ళలేడు. పై చదువుకి వెళ్ళాలి. ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతుంది. టెన్త్ క్లాస్ ఎగ్జామ్కి అందరూ ప్రిపేర్ అవుతున్నారు. టెన్త్ క్లాస్ ఎగ్జామ్లో రాసి పాస్ అయితేనే కానీ పీయూసీకి వెళ్ళలేడు. పందె రంగంలో కూడా అంతే, గెలుపులో కూడా గెలుపులు ఎప్పుడు సాధించుకోవాలంటే పందెంలో పోరాడాలి. ఏదన్నా ఆటలో గెలిస్తేనే కానీ మన గెలుపు అనేది ఊరికే రాదు. మనం మనం ప్రకటించుకుంటే గెలుపు రాదు. పోరాటం చేయాలి, ప్రయత్నం చేయాలి. అందులో పోరాటం చేసి ప్రయాసపడి విజయం పొందుకున్న తర్వాతే గెలుపు అనే పదము మనకు వర్తిస్తుంది. క్రైస్తవుడు అనే పేరు ఎప్పుడు మనకు వస్తుందనంటే నమ్ముకొని బాప్తీసం పొందుకుంటే వస్తుంది కదా అని అనుకుంటూ ఉంటాం. అది పొరపాటు. క్రైస్తవుడు ఎప్పుడు క్రైస్తవుడు అనబడతాడనంటే భూ సంబంధమైన జీవితం అంతటిని చంపుకొని క్రీస్తు కొరకు జీవించాలని ఒక బలమైన తీర్మానం చేసుకుని క్రీస్తు చూపించే మార్గం వైపు నుంచి కాకుండా ఏ విధమైన మార్గంలో పోకుండా దేవుని మార్గం వైపు నడిచేవారు మాత్రమే క్రైస్తవులు. అలాంటి వారికి ఒక బలమైనటువంటి ధైర్యం ఉంటుంది, బలమైనటువంటి ఒక నిరీక్షణ, దేవుని సన్నిధి పట్ల ఒక బలమైనటువంటి కాన్ఫిడెన్స్ వారి జీవితంలో ఎప్పటికీ కూడా ఉంటుంది. కానీ ఈరోజు ఆధ్యాత్మిక జీవితంలో మనం కూడా ఈ షద్రకు మేషాకు అబేద్నెగోలు మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, రాజు శాసించినటువంటి శాసనం అమలు చేసిన రాజు ఎదురుగున్నా ఇప్పుడు ఈ క్షణంలో మనం ఇతని మాట మీరితే మన బ్రతుకులు ఏమైపోతాయో అని భయంకరమైనటువంటి అగ్ని వారి ముందు మండుతూ ఉన్నా కూడా అవి వాళ్ళని ఏమాత్రము కూడా ఏం చేయలేకపోతున్నాయి, ఏమి చేయలేకపోతున్నాయి. ఈ రోజుల్లో క్రైస్తవుల్ని గలిబిలి చేసేవి, కలవరపరిచేవి, దేవునికి దూరంగా చేసేవి భయంకరమైన శ్రమలు అవసరమే లేదు. ఒక చిన్న చాలు, చిన్న చిన్న సమస్యలు చాలు. అందుకనే అపోస్తలుడైన పౌలు అతి సులువుగా చిక్కులు పెట్టే పాపములో మీరు పడిపోక యేసుక్రీస్తుని విశ్వాసంతో మనం ముందుకు సాగిపోవాలనేది పౌలు తెలియజేస్తారు. చిన్న చిన్న విషయాలలో చిన్న చిన్న విషయాల్లో విశ్వాసంలో మనం పడిపోయే స్థితి మన జీవితంలో ఉంటుంది. మన విశ్వాసం ఎంతవరకు పరిగెడతాం? మన విశ్వాసం మనం ఎంతవరకు పరిగెడతామంటే మనకు అలుపు రానంత వరకే పరిగెడతాం. అలుపు వచ్చేదంటే ఇంకా నా వల్ల కాదు, నేను పరిగెత్తలేను.
పరిగెత్తలేను అన్నవాడు ఓడిపోయిన వాడితో సమానం. భక్తి జీవితంలో కూడా, ఆత్మీయ జీవితంలో కూడా మనం పోరాటానికి మనం ముందుకు వచ్చినటువంటి వారమే. యేసు ప్రభుని ఎప్పుడైతే మనం అంగీకరిస్తున్నామనంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, లోకముతో బలమైన పోరాటానికి మనము సిద్ధపడినట్టే. మిలిటరీలోకి పోతున్నాను, బార్డర్కి పోతున్నానంటే నేను ఆ చెట్టు కింద కూర్చొని ప్యాకాట ఆడుకుంటాను, లేకపోతే కూల్ డ్రింక్స్ తాగుతాను, సిగరెట్ తాగుతానంటే కుదరదు. అన్నిటికీ సిద్ధపడి అక్కడికి చేరాల్సి ఉంది. ఆ విధమైన పోరాటం యేసు ప్రభుని క్రీస్తునందు విశ్వాసం ఏంటి అంటే పరిశుద్ధ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు మళ్ళీ అదే ఒక మాట అంటాడు, మనం క్రీస్తుతో పాటు అనేకమైన శ్రమలు పడి ఆయన రాజ్యములో చేరుదామంట. దేవుని రాజ్యమును చేరాలి అని అంటే శ్రమ పడాలి. క్రీస్తు కొరకు శ్రమ పడలేని జీవితంతో దేవుని రాజ్యాన్ని మనం ఏమాత్రము కూడా చేరుకోలేము. దేవుని రాజ్యము ఉన్నదని ఒకటి నమ్మితే ఆ రాజ్యానికి యేసుక్రీస్తు అధికారి, లేదా ఆయన దేవుడై ఉన్నాడు, ప్రభు అయి ఉన్నాడు, ఆయన ఆ రాజ్యానికి రారాజు అయి ఉన్నాడు అని విశ్వసిస్తే, నమ్మితే ఆ రాజ్యంలో చేరేందుకు ఈ లోకంలో రాజ్యాధికారి, లోకాధికారి అయిన అపవాదితో మనం పోరాడక తప్పదు. అదే భక్తులతో నెబుకద్నెజరు పోరాటం చేస్తున్నాడు. ఈ పోరాటంలో వీళ్ళు ముగ్గురే, కానీ ఆయన వెనక ఎంత ఉంది? సైన్యం, ఊరు, దేశం ఉంది, ప్రజలు ఉన్నారు, అన్నిటి అందరూ ఒప్పుకున్నారు. కేవలం వీళ్ళు ముగ్గురు మాత్రమే వచ్చినట్టు రాయబడుతుంది. ఆడ వీళ్ళు వెనక ఎవరు లేరు, వీళ్ళు వెనక ఉన్నది ఒకరే, వాళ్ళు సేవించుతున్న దేవుడే. ఈ రాత్రి మనం కూడా ఒక బలమైనటువంటి విశ్వాసంతో మనం ఉండగలిగితే ఏంటయ్యా అంటే, ఈ లోకంలో ఎన్నైనా ఉన్నాయి, ఈ లోకాధికారి సాతానిదైన అపవాది అయినా పర్వాలేదు, కానీ దేవుడు నాకు ఒక మాట చెప్పాడు, మీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. ఆ గొప్పవాడు నా పక్షమున ఉన్నంత వరకు ఈ లోకంలో ఏది నాకంటే గొప్పగా కనపడదు. దేవునికి స్తోత్రం. ఏది కూడా నాకంటే గొప్పగా, అది నా అప్పు అయినా కానీ, నా జబ్బు అయినా కానీ, నా బలహీనత, నా సమస్య అయినా, ఎనీవే అది ఏదైనా సరే అది నా కంటికి గొప్పది కాదు. మనం దాన్ని గొప్పగా చూసామంటే మన దేవుడు చిన్నగా అయిపోతాడు. అందుకని మన కన్ను చాలా, మత్తయి సువార్తలు అంటాడు, మీ కన్ను స్పష్టమైనదిగా ఉండాలి, ఆ కన్ను మంచిదిగా ఉండాలి. మీ కన్ను మంచిదైతే మీ దేహమంతయు, మీ కన్ను చీకటి అయిపోయిందంటే, మీ కన్ను చెడిపోయిందంటే అంధకారం అంటే చూసే చూపు, ఆత్మీయ చూపు కూడా ఉన్నతంగా చూడాలి దేవుణ్ణి. మన చూపుతో బలహీనంగా చూసామనుకోండి, మన పరిస్థితిని చూసి నా దేవుడు ఏం చేస్తాడో, నా దేవుడు ఏం మారుస్తాడో, నా బ్రతుకును ఏం మారుస్తాడో అనే అవిశ్వాసపు మాటలు మన జీవితంలో రాకూడదు. ఈ ఈ షద్రకు మేషాకు కాబట్టి కాన్ఫిడెన్స్తో పలుకుతున్నాను, ఈ మండుచున్న వేడిమి కలిగిన అగ్నిలో నుండి దేవుడు నన్ను మమ్మలను రక్షించుటకు సమర్థుడు. ఓహో, మీకు అంత నమ్మకం. ఒకవేళ మీ దేవుడు మీకు హెల్ప్ చేయకపోతే ఏం చేస్తారు అంటే అప్పుడు కూడా ఒక మాట అంటారు, ఈ అగ్నిగుండంలో మేము కాలి మా దేవుడు మమ్మల్ని రక్షించకపోయినా పర్వాలేదు, కానీ మేము చనిపోటుకైనా చనిపోటుకైనా సిద్ధమే, చనిపోటుకైనా సిద్ధమే అంటారు చూడు. దేవుడు రక్షించకపోతే చనిపోటుకు సిద్ధమే.
మనం చాలా దీర్ఘ ప్రార్థనలు చేస్తాం. చాలా ప్రార్థనలు చేసి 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 సమాధానం రాకపోయేళ్ళకి ప్రార్థనలు మానేస్తాం కదా. ప్రార్థనలు రావడం మానేస్తాం, చర్చిలకు రావడం మానేస్తాం. ఇంకెందుకు చర్చికి చేసిన ఒక నెలంతా పోయి చేసినా ఇంకెందుకు, ఏం ఉపయోగం లేదు, పోయినా ఉపయోగం లేదు, వేస్ట్, ఇంకా వదిలేస్తాం, మనం విడిచిపెట్టు. మన విశ్వాసం అలాంటిది. కానీ దేవుడు ఏమంటాడంటే ప్రార్థన దగ్గరకు వచ్చేళ్ళకి పట్టుదల కలిగి, ఎడతెగ కలిగి, విశ్వాసం కలిగి, నిలకడ కలిగి, నమ్మకం కలిగి ఈ ప్రార్థనలన్నీ ఆయన చెప్తాడు. ఒకటి, మనం ప్రార్థించేటప్పుడు ఫలితం పొందకపోతే నిరాశ చెందకూడదు. షద్రక్ మేషాకు అబేద్నెగోలు భక్తికి జీవితాలు ఉంటుంది. మేము చనిపోయినా కూడా, మేము చనిపోవటం కూడా మేము సిద్ధంగా ఉన్నాం. రక్షించుటకు దేవుడు సిద్ధంగా ఉంటాడు, ఆయన శక్తి కలిగిన వాడు. ఒకవేళ ఆయన మమ్మల్ని రక్షించలేదనుకో, ఇందులో మేము చనిపోవడానికే సిద్ధమే. ఎందుకో తెలుసా? శ్రమలో మేము చనిపోయామంటే అది మాకు ప్రమోషనే. ఆమేన్, ఆమేన్, ప్రమోషనేనంట అంతే. ఇంకా ఈ సమస్యలో మేము కూలిపోయాము, మా ప్రాణం పోయిందంటే దేవుడు మమ్మల్ని తన దగ్గర చేర్చుకోవటానికి మాకు పెట్టినటువంటి గొప్ప ప్రమోషన్ ఇది. అంటే తొందరగా మమ్మల్ని ఆయన దగ్గర చేర్చుకోవటానికి. వీళ్ళు బలమైన విశ్వాసం చూడండి, ఎంత విశ్వ ఈ రోజుల్లో క్రైస్తవులు ఉండే విశ్వాసం ఎలా ఉంది. ఈరోజు మందిరాల్లో కూడా ఇలాంటి ముగ్గురుంటే చాలు. అందుకని దేవుడు ఏం చెప్పాడు తెలుసా? ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడి నా నామమున వంద మంది, నూట యాభై మంది, రెండు వందల మంది ఆడనట్టు మన సంఘం వేడు పనికిరాదు. అందుకనే ఆ బలమైనటువంటి ఆ రాజు ముందు ఆ బలమైనటువంటి జనాంగం అందరూ కూడా ఆ రాజు వైపు వెళ్ళిపోయినప్పటికీ కూడా ముగ్గురు మాత్రం దేవుని పక్షాన ఉన్నారు. దేవుని పక్షమున ఉన్న వారి పక్షమున దేవుడు అగ్నిలో వారితో పాటు నిలిచాడు. అగ్నిలో వారిని వేసినప్పటికీ కూడా ఆ అగ్ని వారిని కాల్చలేదు, వారితో పాటు దేవుడు నడిచాడు. అందుకని కీర్తనలు అంటాడు, అగ్నిలో పడి నువ్వు వెళ్ళినప్పుడు అవి నిన్ను కాల్చు, జలములో పడి వెళ్ళినప్పుడు అవి నిన్ను ముంచు, నీవు పొర్లు పారు. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు జల సముద్రంలో నడిచిపోయాడు. అగ్నిస్తంభమై మేఘస్తంభమై వాళ్ళతో పాటు నడిచినప్పుడు సముద్రం ఏమైనా ముంచేసిందా? లేదు. వీళ్ళు అగ్నిలోనికి వెళ్ళిన తర్వాత షద్రక్ మేషాకు అగ్ని ఏమన్నా వాళ్ళని కాల్చిందా? లేదు. అగ్ని లాంటి శ్రమలు, ప్రళయం లాంటి సమస్యలు ఏదైనా సరే మన జీవితంలో వచ్చినప్పుడు వాటి నుంచి మనం బయటికి నడిపించేది ఒకటే ఒక్కటే ఒకటే దేవుని మీద మనకున్న భక్తి. మనం ఏ దేవుణ్ణి అయితే సేవిస్తున్నామో అది ఆ శక్తితో కూడుకున్నటువంటి సేవా జీవితముగా మన జీవితాలు కలిగి ఉండును గాక. అందుకని బలమైనటువంటి మాటలు మోకాళ్ళ మీద కొంత దేవుడు ఉన్నతమైనటువంటి స్థితిని ఈ రోజుల్లో కూడా మన సంఘములో కూడా అలాంటి షద్రక మేషాకు అబేద్నెగోలు భక్తి కలిగినటువంటి వారు ముగ్గురున్న చాలు.
వేల మంది లక్షల మంది లేకపోయినా పర్వాలేదు, కానీ దేవుని కార్యాలు జరిగించటానికి ఆ దేశంలో ముగ్గురు వ్యక్తులు నిలబడ్డారు. ఈరోజు మన సంఘంలో కూడా అలాంటి ముగ్గురు వ్యక్తులు ప్రభు కొరకు నిలబడే వాళ్ళు కావాలి. ఈ ముగ్గురు వ్యక్తులు ఎప్పుడైతే దేవుని పక్షమున నిలబడి లోకాధికారి అయినటువంటి ఆ రాజ్యాధికారి అయినటువంటి రాజుతో సవాలు విసిరారో, అక్కడ జరిగిన కార్యాన్ని బట్టి ఈ ముగ్గురులో ఉండే బలమైన భక్తి విశ్వాసం ఆ సర్వలోకాన్ని మనుషులను మార్చగలిగిన శక్తి కలిగినదిగా దేవుడు చేశాడు. ఆమేన్. మన మందిరంలో కూడా ఇలాంటి భక్తి కలిగిన వారు ముగ్గురు ఉంటే రాబోయే రోజుల్లో మందిరం అంతా భక్తి నిలయముగా మార్చబడును. దేవుని కొరకు నిలిచే భక్తి పరులు కావాలి సంఘంలో. దేవుని కొరకు ప్రయాసపడే భక్తి పరులుగా వాళ్ళు కావాలి ప్రభు కొరకు సంఘంలో. దేవుని పక్షం నిలబడి లోకముతో ఉన్నటువంటి సమస్యలతో సవాలు విసరగలిగిన శక్తి కలిగినటువంటి భక్తి గలవారు కావాలి సంఘంలో. ఆ ముగ్గురు వల్లే నెబుకద్నెజరు కూడా తన గర్వం విడిచి సింహాసనం నుంచి దిగి వచ్చి ఒక మాట అంటాడు, భూమి ఆకాశమును సృష్టించిన యెహోవాయే నిజమైన దేవుడు, ఇది మొదలుకొని ఆయనకు తప్ప ఏ దేవుని కూడా మీరు భూమి మీద మొక్కకూడదు. ఒకవేళ ఆయన్ని మొక్కకుండా వేరే వాళ్ళని కానీ ఎవరన్నా సేవిస్తే వాని తల తుత్తునీయులుగా నరికివేయబడుతుంది. ఎంత బలమైన శాసనం! భక్తి ఆ రాజ్యంలో మరణ శాసనాలను మార్చి జీవము కలిగిన దేవుణ్ణి సేవించుటకు శక్తి కలిగినటువంటి మాటగా ఆ ప్రజల దేవుడు నిలబెట్టుకున్నాడు. సంఘంలో మనము కూడా మనము కూడా అలాంటి శక్తి కలిగినటువంటి భక్తి జీవితం మనం చూపించే వారమై ఉండాలి. మన చుట్టూ పదివేల మంది అవిశ్వాసంతో కూడుకున్న వారే ఉన్నప్పటికీ కూడా సాతానుకు భయపడి, లోకంలో ఉన్న సమస్యలకు భయపడి భీతి చెందే అల్ప విశ్వాసుల మధ్య మనం జీవిస్తున్నప్పటికీ కూడా మనం దేవుని నమ్మిన వారమై, దేవుని సేవిస్తున్న వారమై ఈ లోకములో దేనికి మనము భయపడక దేవునికి మాత్రం మనం నమ్మిక కలిగి ఉంటే లోకములో నిన్ను బట్టి, నన్ను బట్టి, మనల్ని బట్టి సంఘంలో అనేకమైనటువంటి ప్రజల జీవితాల్లో ఒక బలమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పును నా దేవుడు దయచేయను కాక. ఆ మా ఆశ దేవుని కలిగి ఉంది.
ఆ మనస్సు భక్తులు కలిగి ఉంది. దేవుని ఆశ, దేవుని మీద ఉన్న భక్తుల యొక్క జీవితం రెండు కలిసినప్పుడు భూలోకంలో గొప్ప కార్యాలు జరిగాయి. దేవుని కొరకు మనం నిలబడగలిగితే ఈ లోకంలో కూడా గొప్ప కార్యాలు మనం చేయటానికి శక్తి కలుగుతాం, బలము కలిగిన వారం అవుతాం. ఆ రోజు రాజును సైతం కూడా విస్మయం పొందేలాగా చేశాడు ఈ బలహీనులైనటువంటి మనుషులు. కానీ వీళ్ళు లోకానికి బలహీనులు కనపడవచ్చు, కానీ వారిలో ఉండే భక్తి బహు బలము కలిగినది. ఈరోజు మన సంఘంలో కూడా, మన మందిరంలో కూడా అలాంటి భక్తితో మనం నిలబడగలిగితే, అలాంటి స్థిరమైన విశ్వాసంతో మనం నిలబడగలిగితే ఏ సమస్యకు మనం భయపడకూడదు, ఏ కష్టానికి మనం వెనకాడకూడదు, దేనికి భయపడక దేవుని విశ్వాసం ఉంచగలిగి నిలబడగలిగితే ఏ అగ్ని లాంటి శ్రమలు మీ ముందు ఉన్నాయో వాటన్నిటి నుంచి దాటించి దేవుడు నడిపించునుగాక. ఏ అగ్ని నిన్ను కాల్చలేదు, ఏ అధికారం నిన్ను మట్టు పెట్టలేదు, ఏది కూడా నిన్ను ముంచలేదు, ఏది కూడా నీకు ఏమాత్రము హాని చేయదన్నాడు నా దేవుడు. భయంకరమైన హాని ఎప్పుడు జరుగుతుందో తెలుసా? దేవునికి మనము దూరమైనప్పుడే మన ప్రాణానికి, మన ఆత్మీయ జీవితానికి హాని కలపెట్టుకుంటాం. దేవుని యొక్క ఉన్నతమైనటువంటి చేతిలో మనం జీవించాలి. దావీదు బలమైన తీర్మానం అదే, నేను మనుషుల చేతిలో పడుట కంటే యెహోవా చేతిలో నేను పడుదునుగాక. ఈ రాత్రి వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నీ బ్రతుకును, నీ జీవితాన్ని దేవుని చేతిలో పెడితే, నువ్వు ఆయన సేవిస్తే దేవుడు నిన్ను విడవడు, ఎడబాయడు. గుర్తుపెట్టుకో, ఏ దేవుడిని చేయి నువ్వు పట్టుకున్నావో, నువ్వు ఎలాంటి పరిస్థితులు నడుస్తున్నా ఏది కూడా నీకేమాత్రం నీకు హాని కలిగించేది కాక, నిన్ను బాధ పెట్టేది కాక, నిన్ను ఇబ్బంది పెట్టేది కాక, వాటన్నిటిలో చిన్న దేవుడు తన బలమైన నీతి అనే దక్షిణ హస్తమున చాపి నిన్ను పట్టి నిన్ను నడిపించుటకు శక్తి కలిగిన వాడైనాడు. కనుక ఈ రాత్రి మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో ఇలాంటి అనుభవం కలిగినటువంటి షద్రక్ మేషాకు జీవితాలతో మనం కలిగి బ్రతుకుదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, ఈ రాత్రికాల సమయంలో సీయోను సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మీరు మాకు ఇచ్చిన ఈ కృపకై నీకు వందనాలు. నిజమే, దానియేలు ప్రకారం షద్రక్ మేషాకు అబేద్నెగోల యొక్క భక్తిని వారు ఏ దేవుని అయితే సేవిస్తున్నారో ఆ సేవిస్తున్న దేవుని బట్టి లోకంలో సాక్షులుగా నిలబడగలిగారు. నిలబడటం బట్టి అనేకులు నీ పక్షంలో నిలబడటానికి ఒక బలమైన పాత్రధారులుగా కనిపించారు. ఈరోజు సంఘంలో అనేకులు కూడా ఉంటున్న మేము కూడా తండ్రి, సాతాను పక్షమున, అపవాది యొక్క పక్షమున చేరి వాడికి భయపడి వాడి వెనక నిలబడేవారుగా కాక అపవాది శక్తినంతటిని ఎదిరించి నీ మీద ఉన్న భక్తి చేత నేను ఈరోజు సంఘము, సమాజము నీ కొరకు నిలబడినట్లుగా సహాయం దయచేయండి. షద్రకు మేషాకు అబేద్నెగోల మీద ఉన్నటువంటి ఆత్మ ఆత్మ బలం మా మీద, సంఘం మీద కుమ్మరించండి. నీ కొరకు నిలబడినటువంటి శక్తిని దయచేయండి. ఒక సర్వాంగ కవచమును మాకు ధరింపు చేయండి. సీయోను సంఘ సేవ విస్తరింపజేయండి, సమస్తను విశాలపరుస్తున్నారు. సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని పేరు పేరున నాయన ప్రార్థన చేస్తున్నాం. ప్రతి కుటుంబాలను మీరు స్థిరపరచండి. వారి యొక్క జీవితాన్ని మీరు నడుపుతున్నారు. వారి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యలు, శోధనలు అన్నిటి నుంచి విడిపించండి, తొలగించండి. మీ బలమైన కార్యాలు, మీ అద్భుత కార్యాలు, ఆత్మ కార్యాలు ప్రతి కుటుంబంలో మీరు జరిగిస్తున్నారు. ప్రతి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. సాతాను నుంచి, దుష్టుని శోధన, కీడు నుంచి ప్రతి కుటుంబాన్ని మీరు తప్పించండి. మీ భద్రతలో, మీ కాపుదలలో ప్రతి బిడ్డలు దాచబడినట్లుగా నీ రెక్కల కింద కప్పి ఉంచండి. ఈ సీయోను సంఘంలో ప్రతి అవసరం తీరుస్తుండగా, ప్రతి అక్కరను తీరుస్తుండగా నాయన సంఘానికి కావాల్సిన ప్రతి ఈవిని మీరు దయచేయండి. ప్రతి లోటును మీరు తీరుస్తున్నారు. నూతన ఆత్మల కొరకు నాయన స్థిరమైన స్థానికి అనేక మంది ప్రజల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. సమకూర్చండి, నడిపించండి. ఈ స్థలమును మీరు నింపండి. దాసుని అభిమానులు కూడా జ్ఞాపకం చేసుకుని బలహీనతలు దేవా మా బలహీనతలన్నీ తొలగించండి. నడిమితో మీరు త్రాగు వరకు మీ సిలువ రక్తం మా మీద ప్రోక్షించండి. దేవా సమస్తమైనటువంటి నాయన తండ్రి పరిస్థితులు విడిపిస్తూ విమోచనిస్తూ కావాల్సిన సహాయం దయచేయండి. మీ దర్శన కార్యాన్ని కూడా దేవా ఈ సంఘం సేవకు పరిచర్యకు సహకరిస్తున్న, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. నా బిడ్డలకు అనేకులు ఈ సంఘంలో నమ్మకమైన పనివారు, ఏ ఊరు పని లేని వారి వలె కాక ప్రతి వారు పనిచేసి క్రియలు బట్టి పరలోక రాజ్యం నుంచి వస్తున్నప్పుడు ఈ సంఘంలో ప్రతి వారు తమ క్రియాఫలం పొందుకుని మీ సన్నిధిలో సంతోషించినట్టు నిలబడినట్లుగా సహాయం దయచేయండి. ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి, వచ్చిన బిడ్డలను బట్టి నీకు వందనాలు. ప్రతి బిడ్డను మీరు దీవించమని, ఈ సమయంలో వచ్చి మమ్మల్ని అందరూ కూడా మీరు నింపి బలపరిచి మీ ఆశీర్వాదం దీవెనతో మీరు నింపుతారు. మీ చిత్తమును బట్టి మమ్మల్ని ఒకసారి కలుసుకొని జ్ఞాపకం కృపా ధన్యతను మాకు దయచేయమని యేసు క్రీస్తు శ్రేష్టమైన పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. నా ప్రాణము యెహోవాను సన్నుతించు, నా అంతరంగ సమస్తమైన పరిశుద్ధురాలను సన్నుతించు. నా ప్రాణము యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములు దేనిని మరువకు. ఆమేన్.